ఆ, చెప్పండి, ఇక్కడ పామాయిల్ తోట ఎన్ని ఎన్ని ఎకరాలు పెట్టిర్రు ఇది?
ఇది ఐదున్నర ఆరు ఎకరాలు ఉంటుందండి.
ఆ, అప్పుడు ఎంత కాస్ట్ వచ్చింది మీకు?
ఇది నాకంత తెలియదు కానీ మా ఫాదర్ వాళ్ళకి తెలుసు.
ఓకే.
ఇది పెట్టి ఒక మూడు సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది, మూడున్నర నాలుగు.
ఆ.
ఉమ్, ఇప్పటికీ ఒక ఐదారు క్రాప్లు వచ్చింది.
ఎట్లా వెళ్తుంది ఎకరానికి క్రాపు?
ఎకరానికి ఐడియా లేదు కానీ మాకైతే అప్పుడు వచ్చింది. ఆ ఫస్ట్ ఒక్కసారి అయితే ఎక్కువలో ఎక్కువ రెండు టన్నుల తొమ్మిది క్వింటాలు వచ్చింది.
ఉమ్.
ఇంకా అంతకన్నా ఎక్కువనైతే రాలేదు. ఇంకా
ఎన్ని ఎన్నో సంవత్సరం నుంచి క్రాప్ స్టార్ట్ అయింది ఇది?
ఇది మూడో సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది.
మూడో సంవత్సరం స్టార్ట్ అయింది.
ఉమ్.
ఇప్పుడు చే- కాయలు బాగానే ఉన్నాయి, ఎంత వస్తాయా? ఏ ఎప్పుడు ఎక్కువ క్రాప్ వెళ్తుంది ఇది?
ఇది వర్షాకాలం ఎక్కువ వెళ్తుంది అని అన్నారు. మరి అది ఇప్పుడైతే కొంచెం తక్కువనే వస్తుంది.
ఆ.
ఇంకా కొంచెం వాటర్ కూడా ఎక్కువ కావాలి దీనికి.
ఎక్కడ మీరు మీరువి
అర్థం.
కాయలు ఎక్కడ అమ్ముతుర్రు?
ఇక్కడ ఇది నర్మేట దగ్గర మన ఫ్యాక్టరీ ఉన్నది. డైరెక్ట్ మనమే తీసుకెళ్ళి అక్కడ అన్లోడ్ చేయాలి.
ఓపెన్ చేసిర్రు అది?
ఆ మంత్లీ ఈ టైం నుంచి ఈ టైం వరకు ఉంటది. ఆ టైం వరకు తీసుకెళ్ళి అక్కడ.
ఇప్పుడు మనకు వేరే టైంలో మరి వెళ్తే కాయలు?
వేరే టైంలో ఇంకా ఏం చేయలేము. అదే టైంలో కట్ చేసుకోవాలి వెళ్ళి. అంటే మనం కట్ చేసుకున్నప్పుడే ఇంకా అవి ఏమున్నా ప- పండ్లు పండుతాయి.
ఇప్పుడు కొందరి అంటే ఎనీ టైం కాస్తుంటాయి కదా జనరల్లీ.
ఆ కాస్తాయి కానీ అప్పటి వరకు ఆపుకోవాలి, అప్పుడే కట్ చేసుకోవాలి.
ఓకే ఓకే. వీటికి ఏమన్నా రోగాలు వస్తున్నాయా?
కాయలకేం రాదు కానీ చెట్లకు వస్తాయి. చెట్లకు ఏమైతుందంటే మోగి పురుగు అనేది కొట్టి చిన్న, అది ఇప్పుడు లేదండి, చిన్న ఉన్నప్పుడే ఉంటది అది.
ఒకసారి చూపిస్తారు ఎట్లుంటుంది అది? ఇప్పుడు ఇవి ఎండిపోయినట్టు అవుతున్నాయి, ఇవి ఏంది ఇది?
అది ఇంకా అది అవి మొగయి అవి.
ఆహా, ఇవి మొగయా?
ఆ,
ఓకే, ఇవి ఆడాయా?
ఆ, అవి ఇవి.
ఆ, ఇవి ఆడాయి.
ఆ,
ఇంగో ఇవి ఆడాయి, ఇది మొగయి. సేమ్ ఈ పాము చెట్లు అన్నిట్లలో సేమ్ ఉంటాయి ఈ మోడల్.
ఆ, కొన్ని చెట్లు వేరే రకం ఉంటాయి. కాయలు గ్రీన్ వస్తాయి, బ్లాక్ వస్తాయి. పండు పండినాక ఆ,
ఆ, నేను పామ్ ఆయిల్ అంటలేను, మన తాటిలో కానీ ఈతలో కానీ కూడా సేమ్ ఆడ మొగ కొన్ని వస్తాయి కావచ్చు.
ఆ, ఆ,
ఆ, ఓకే, కొన్ని గ్రీన్గా వస్తాయి అయితే.
ఆ, కొన్ని కాయలు గ్రీన్ వస్తాయి. అది వేరే బ్రీడ్, ఇది కొంచెం వేరే. ఇది కూడా ఇచ్చుడు కూడా గవర్నమెంట్ ఇస్తుంది చెట్లు.
అన్- ఆహా. ఏమన్నా అన్ని చెట్లు మంచిగానే కాస్తున్నాయి, ఏమన్నా చెట్లు ప్రాబ్లం అనిపిస్తుందా మీకు?
ఆ కొన్ని కాస్తలేవు, కొన్ని మొత్తానికి అసలు ఏం లేవు అసలు. కొన్ని అక్కడక్కడ ఉంటాయి. కొన్ని ఒక దగ్గర దగ్గర ఒక నలభై యాభై కాయలేదు ఇంకా.
అంతకు ఆవరేజ్ టోటల్ ఎన్ని చెట్లకు?
టోటల్ ఒక ఉంటాయి మూడు వందల వరకు.
మూడు వందలకు ఒక నలభై యాభై రాలేదా?
ఆ, రాలేదు.
మరి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు అడిగారు ఏమన్నారు?
అది మెల్లమెల్ల వస్తాయని అన్నారు ఇంకా.
ఇప్పుడు నాకు ఒక తొలి వెలుగు ఛానల్లో ఒకరు వాళ్ళు చెప్పారు ఏంటంటే కొన్ని రాంగ్ బ్రీడ్ ఇచ్చిర్రు, గవర్నమెంట్ నుంచి వచ్చినాయి రాంగ్ వచ్చినాయి అన్నట్టు అన్నారు. మీకు అనిపించింది అట్లా?
ఆ, ఏమో రావచ్చు కానీ కొన్ని అయితే రాలేదు ఇప్పటివరకు.
మరి ఎట్లా కా- మొత్తానికి రాంది మీకు ఏమన్నా దాని దీనికి డెవలప్మెంట్ గ్రోత్ కనబడుతుంటుంది మీకు?
ఆ, అది చెట్టు ఎక్కువ పెరుగుతుంది అంతే,
ఆహా, చెట్టు పెరుగుతుంది కానీ కాత వస్తుంది.
కాత వస్తుంది. అది చనిపోయినట్టు ఏం కాదు, అది అంతే.
ఆ, ఇదేంటిది ఇది?
అది అదే సేమ్ మన దానిలో.
మురిగిపోయినట్టు అవుతుందా?
అది మురిపోవడం కాదు, వాటర్ వాటర్ పడి అట్లా అవుతుంది.
వాటర్ పడా? ఆ దగ్గర వాటర్ పడి.
ఆ,
ఇది పూర్తిగా అయిన కాయనా? ఇది ఎట్లా? ఇది
అది ఇంకా కాలేదు, అవుతుంది. అయితే కొంచెం రెడ్ రెడ్ అవుతుంది.
రెడ్ అవుతుంది.
ఉంటాయి అన్న, అటు సైడ్ ఉంటాయి.
ఇవేంది కొన్ని చెట్లు చిన్నగా ఉన్నాయి ఇందులో?
అది ఇంకా కొన్ని దానికి సరిపోతలేవు వాటర్ అనేది, ఇంకా అట్లే మనం మందులు ఇట్లా వేయాలి.
ఇప్పుడు మన ఇంతకుముందు అంతకుముందు ఇక్కడ ఏం పంట వేసారు మీరు?
అంతకుముందు మేము మిర్చి ఉండే, మక్క పెట్టినాం. ఇక అంతకుముందు అయితే ఖాళీగా ఉంది.
ఇందులో మరి అంతర పంటలు వేరే వేయలేం?
ఆ, వేరే ఏమైనా వేసినాం ఒకసారి మక్క వేసినాం. కానీ ఏమైందంటే ఎలుకలు అవి ఇవి అప్పుడు పామాయిల్ చెట్లు చిన్నగా ఉండే, అంతా కొంచెం అందులో పురుగు వచ్చినా ఏమొచ్చినా చెట్లు ఖరాబ్ అయి
ఆహాహా. మీకు పామ మీకు పామ్ పామాయిల్లో ప్రాబ్లం అనిపిస్తుంది అంటే వ్యాధులు కానీ డిసీజెస్లో
డిసీజెస్ ఏం లేదు కానీ ఈ గడ్డితోనే, ఈ గడ్డి ఊరికే ఆ డ్రిప్ తీయడం పెట్టడం.
గడ్డి అంటే అన్నిట్లో వస్తుంది కదా.
ఆ, కానీ ఇది మరీ కొట్టొచ్చు, కానీ ఏంటంటే మళ్ళీ ఊరికే డ్రిప్ తీయడం అది ఒకటే ఇబ్బంది.
ఇప్పుడు ఎవరైనా మిషన్ తోటి కొట్టిరుగా మీరు, రోటోవేటర్ తోటి కొట్టచ్చు కదా మరి.
ఆ, ఆ, అంటే వేర్లు మీదకుంటాయని ఎక్కువ ఇంకా ఇదే వాడుతున్నాం.
అంటే ఇనిషియల్ డేస్ లో ట్రై చేసిరా? అంటే ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ లో
ఆ ట్రై చేసినాం ఒకసారి ట్రై చేసినాం వన్ టు త్రీ ఇయర్స్ ఏమో కానీ ఒక recent three four months back try చేస్తే మీదికే ఉండే, అందుకని దీంతో కొట్టేస్తాం.
ఇప్పుడు వాళ్ళు మీకు ఆఫీసర్స్ వాళ్ళకి ఇట్లా ఏం చెప్పారు దీని గురించి?
ఆ దీన్ని యూజ్ చేసుకోవచ్చు అన్నారు, గడ్డి మందు కూడా కొట్టొచ్చు అన్నారు. ఇక మేమే కొడతలేము మళ్ళీ గడ్డి మందు అక్కడ ఇక్కడ మొత్తం ఫుల్ అని.
ఇప్పుడు ఇవన్నీ కాస్తున్నాయి, ఇది ఇప్పటికి కాసినట్టు అనిపిస్తలేవు.
ఆ, అదే ఇల్- ఆ, కాసింది ఇది కూడా.
ఇది కాసిందా?
ఆ,
కాకపోతే ఇంతమంది చెప్పిన చెట్లు కొన్ని కాయలేకపోవచ్చు.
ఆ,
ఇవి అటువంటి ఇది కింద కింద కొమ్మలు కొట్టేస్తారా మీరు? ఎట్లా
ఆ, కొట్టేస్తారు వాళ్ళు. కట్ చేసే వాళ్ళు వచ్చినప్పుడు ఆ కొమ్మకి అటాచ్ అది వస్తుంది. ఫస్ట్ ఇది కట్ చేసి తర్వాత అది కొట్టేస్తారు.
లేబర్ ఛార్జ్ ఎంత తీసుకుంటారు అందా
ఆ ఎకరాన్ లెక్క తీసుకుంటారు వాళ్ళు.
ఎకరానికి? ఇప్పుడు మనకు కడియర్ రాదా ఇవి మన దగ్గర?
మనం కట్ చేసుకోవచ్చు కానీ అలవాటు ఉండాలి, మరి ఎక్కువ టైం వరకు కొట్టడం.
ఈ కోత టైంలో ఎవరు వస్తారు?
వాళ్ళు కొందరు వస్తారు, వాళ్ళు ఏంది మన అవి పట్టుకొని వస్తారు కట్ చేసేటి.
అది వాటి స్పెషల్ వెపన్ లాగా ఉంటాయి కదా.
ఆ,
ఇవేంటి ఏదో కొరికినట్టుంది,
ఆ, అది అవుతుంది. వాళ్ళు ఫస్ట్ వాళ్ళు అప్పుడు అంతకుముందు కొట్టినప్పుడు చెక్ చేసుకున్నారు అయిందా లేదా అని, ఆ మార్క్ అట్లే ఉండిపోయింది.
వాళ్ళే చెకప్కి వస్తారా ఇది? నేను రెండు మూడు చెట్లకు చూసిన ఇట్లే కనబడ్డది.
అది కుక్కలు కూడా తింటున్నాయి ఇంకా.
దీనికి ఏం ప్రాబ్లం ఉండదు అన్నారు? అడవి పందుల బెడద, కోతుల బెడద నిజమనేది?
ఆ, ఉమ్, తింటాయి కొంచెం కొంచెం అందినంత వరకు తింటాయి. తర్వాత ఇక కానీ నెమలీలు నెమళ్ళు కుక్కలు కూడా తింటున్నాయి.
ఇవేంటి నెమళ్ళు అసలు ఏం రావా? కుక్కలు తింటాయా? కుక్కలు ఏంటి నాన్ వెజ్ సమయం తినేది, ఇంట్లో వాటికేం వస్తుంది?
ఏమో తింటున్నాయి అవి, వస్తాయి రోజు సాయంత్రం పొద్దున.
ఫెన్సింగ్ లాంటివి ఏమైనా వేస్తున్నారా మరి ఎట్లా?
ఇంకా ఏమీ లేదు. ఈ కాయ అయ్యింది.
ఇది పర్ఫెక్ట్ అయింది. ఇది కొన్ని కాయలు పెద్దగా కనిపిస్తున్నాయి అన్ని, అంటే బ్రీడింగ్ చేంజ్ లేకపోతే ఎట్లా?
ఆ, అవును, ఇంకా లఘు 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 లేక లఘు ఉన్న దగ్గర మంచిగా వస్తుంది.
ఇది లఘులేకని ఇప్పుడు ఫైనల్ గా అన్ని అయ్యేసరికి ఇదే కలర్ వస్తుందా?
ఆ, అన్ని అదే కలర్.
ఇదే కలర్ వస్తే అయినట్టు.
ఆ,
ఓకే. ఇప్పుడు నా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒకటే చెట్టుకు పూత ఉంది, కాతా ఉంది, ఆల్రెడీ అయినది, రైపెన్ పండ్లు కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
ఆ, ఆ. అదేంటంటే అప్పుడు ఇక కట్ చేసినప్పుడు దగ్గర దగ్గర అయ్యే చా- అయ్యే దగ్గర వరకు వచ్చినాయి, కానీ కట్ చేయలేదు. కొన్ని చిన్నగా ఉండే అవి ఇప్పుడు అయినాయి.
ఇవి అయినాయి.
మీరు దీనికి ఎట్లా ఇస్తారు? లఘు లాంటిది ఏమన్నా ఇస్తారా? మళ్ళీ పశువులు ఎరువు పోస్తారా?
ఆ, అప్పుడప్పుడు మందు వేస్తాం, మందు వేస్తాం. ఇంకా మొన్న వేసినాం, అంత ఉంది ఎక్కువ వేయలేదు కానీ ఒక నెల కింద వేసినాం.
వాళ్ళు ఏమేమి రికమెండ్ చేస్తారు? వాళ్ళు ఇప్పుడు ఏమన్నా గవర్నమెంట్ స్పెషల్ ఏమన్నా దీనికి మనీ వస్తాయా?
ఆ, వాళ్ళు వాళ్ళు చేస్తారు, మనకి మంత్లీ కూడా ఇంత ఇస్తారు.
ఇప్పటికే చెట్లు ఒకదానికొకటి మనం పక్కకు నడవడానికి కమ్ముకుంటూ పోయినాయి, కమ్ముకుంటూ పోతున్నాయి కదా.
ఆ, ఆ,
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కొడతా ఇట్లా మీరు టా మిషన్ తోటి దాంతో కొట్టడం, గడ్డి కట్ చేయడం?
ఇంకా చెట్లు పెద్ద వరకు పెరిగే వరకు కొడుతూనే ఉండాలి. అంటే చెట్లు పెద్ద పెరిగినాక నీడ నీడ వచ్చినాక గడ్డి పెరుగుతుంది.
ఇవన్నీ కాసింది ఇప్పటివరకు చెట్టు?
ఆ, ఇది కాయలేదు ఇప్పటి వరకు, కొన్ని ఇట్లే అయిపోతున్నాయి.
వాళ్ళకి చూపిస్తే ఏమన్నారు?
వాళ్ళు ఇక్కడికి రారు, ఇంకా మనమే ఏమున్నా మెసేజ్ అది ఫోన్ చేయడం.
ఇప్పుడు మనకి చెప్తారు కదా, గవర్నమెంట్ నుంచి అన్ని రకాల ప్రోత్సాహం ఉంటుంది, ఏమైనా ప్రాబ్లం ఉన్నా అన్ని చూసుకోవడం, వాళ్ళు చూసుకుంటారు అట్లా.
ఆ, వాళ్ళు చూసుకోవడం అంటే జస్ట్ మెసేజ్లలో చెప్తారు, అది ఇది వాడండి అది వాడండి. గ్రూప్ ఉంటుందా, గ్రూప్ లో చెప్తాం.
అన్ని భూములు వర్కౌట్ అవుతాయా?
అది ఇంకా నాకు ఐడియా లేదు అది, కానీ వాటర్ అయితే ఉండాలి. ఆ, ఇది ఇట్లా చనిపోతాయి పురుగు వచ్చి, చిన్న ఉన్నప్పుడు, పెద్దగా అయినాక ఏం కాదు.
ఏంది ఇది మొగిపురుగానా? ఏం చెప్పారు మరి?
ఆ మోగి పురుగు. ఇది మేము తర్ ఇది ఆ, ఇది తర్వాత పెట్టినాం, పోయినాక తర్వాత ఆ, కొన్ని పోయినాయి తర్వాత తీసుకొచ్చారు.
ఇది కూడా చిన్న మళ్ళీ ఏమన్నా మీరు పోగొట్టలు పెట్టిర్రా ఎట్లా ఇది? ఓకే ఓకే, ఈ లైన్ అంతా అట్లా పెట్టిర్రా?
ఇంకా ఇలా
సంవత్సరానికి రెండు సార్లు కట్ చేస్తారు ఎట్లా?
ఆ, ఎక్కువనే ఇంకా గడ్డి వడ్డీ వర్షాకాలంలో అయితే ఎక్కువ.
ఆ, కాదు, ఇప్పుడు ఇయర్లీ మీకు ఎన్ని సంవత్సరాలు కట్ ఎన్నిసార్లు కట్ చేస్తుంటారు?
అట్లేం లేదు, ఇంకా గడ్డి పెరిగిన కొద్దీ కట్ చేస్తూ ఉంటాం, ఎక్కువ అనిపిస్తుంది.
కొన్ని చెట్లు పొట్టిగా, కొన్ని చెట్లు పెద్దగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి.
ఆ, అవునవును. అవి ఏంటంటే లఘులేకలా అయిపోయింది. ఒక భూమి దగ్గర కొన్ని ఏమో మన ఇది లెవెల్ లేదు కదా, అలా.
ఉమ్.
ఇది ఏంటంటే తర్వాత లెవెల్ చేసినాం, అక్కడక్కడ లగుంది, అక్కడక్కడ లేదు.
మీకు ఏం వెరైటీ ఇచ్చిర్రు ఇవి చెట్లు?
ఇది నాకు అంత ఐడియా లేదు. ఇది ఇది రాలేదు ఇంకా ఈ చెట్టు.
ఇదా మొత్తం మొగ చెట్లు ఇట్లా అయిండొచ్చు కదా.
ఆ, కావచ్చు, అది కూడా అయ్యింది.
ఆ చెట్టు అంత వీక్ గా కూడా ఏం లేదు కదా, బాగానే ఉంది.
ఆ,
ఇవి తీగలు ఎందుకు ఇవి?
ఏది అది వేరే ఫెన్సింగ్ కోసం అని.
ఈ తీగలు ఇది కూడా రాలేదా?
ఆ, అది కూడా రాలేదు.
అన్ని మొగయే పెడుతున్నాయి నాకు. వీటి డెవలప్మెంట్ కొరకు ఫ్రూట్ కొన్ని ఆడేవి కొన్ని మొగయని ఇస్తారు కావచ్చు.
ఆ, కా- ఆ, ఇస్తారు అట్లా, కానీ ఎక్కువ వచ్చినట్టు ఉన్నాయి. ఇది కూడా రాలేదు. లైన్ మూడు ఇది.
అరే ఇన్ని ఒకటి దగ్గర ఎట్లా అంటే
ఉమ్.
ఇటు కొబ్బరి చెట్టు పెట్టిర్రా మరి మళ్ళా?
ఆ, అక్కడ నార్మల్ మీ కొనుక్కొచ్చి.
ఎంత ఇయర్లీ తొందరగా కాసేటియేనా? సేమ్ టైం పెట్టిర్రు ఇవి అవి?
ఆ, లేదు లేదు, తర్వాత పెట్టినా.
తొందరగా కాసే చెట్లా లేకపోతే ఎట్లా అవి పెద్దయా?
అవి నాలుగు ఐదు సంవత్సరాలు ఉన్నారు.
ఎక్కడ తెచ్చిర్రు?
ఇది ఆంధ్ర నుండి తీసుకో.
ఈ కొమ్మలు కట్ చేసి ఎక్కడ వేస్తారు మళ్ళా?
ఇక పక్కకి వేయడమే లాస్ట్కి, వేసి దూరం నూకేయడం.
ఆ, ఇప్పుడు ఇది కాయలు మీ చిన్నగా ఉన్నాయి కదా, మరి ఎట్లా అన్నారు? అంటే ఎదిగినా కొద్ది పెద్దగా అయితే అన్నారా? ఏం చెప్పారు?
ఆ పెద్దగా అయితే అట్లే మనం ఇంకా మందులు వాడినట్టు, ఎరువులు అవి వాడినట్టు ఇంకా అది లగుబట్టి కూడా పెద్దగా అవుతాయి చెట్లు.
ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటారా ఎట్లా?
ఆ అప్పుడప్పుడు ఆ అట్లేం చేయరు కానీ వాళ్ళు మనకు చెప్తారు ఇవి వాడండి అవి వాడండి.
చెట్లకు మీ చెట్లు ఎంత ఎరువు వేసిర్రు ఐదు అని ఎట్లా చూస్తుంటారు? జనరల్ ఎన్ని కిలోలు వస్తాయని చెప్పారు మీకు ఇది?
ఇంకా ఇప్పటికైతే ఒక్కొక్కటి ఐదు ఆరు ఏడు ఉండొచ్చు. ఇంకా పెద్ద పెరిగిన కొద్దీ పెరుగుకుంటూ పోతుంది.
ఆ. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలకు ఇప్పుడు ఎన్ని ఎన్నో సంవత్సరం స్టార్ట్ అయింది క్రాప్?
ఆ మూడు మూడు సంవత్సరాలు స్టార్ట్ అయింది.
మూడు సంవత్సరాలు స్టార్ట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ సెకండ్ ఇయర్ ఇది అంతే క్రాప్ రావడం వల్ల.
ఆ సెకండ్.
ఎన్ని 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 ఎకరాలకి ఎంత వెళ్ళింది దిగుబడి?
ఆ ఆరు ఎకరాలకి ఒకసారి రెండు టన్నుల తొమ్మిది క్వింటాలు వచ్చింది. ఇక తర్వాత లగలేక తక్కువ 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 వచ్చింది.
మీకేమనిపించింది ఇది ఇది ఇప్పుడు దీని ఎట్లుంటే మీకు ఇది ఎట్లా మెయింటైన్ చేస్తే బాగా అనిపిస్తుంది, బాగుంటుంది అనిపించింది మీకు?
ఇంకా దీనికి ఒకరిని సపరేట్ గా పెట్టి దాన్ని చెట్టు అన్నిటికీ వాటర్ సరిగ్గా పడేలాగా, ఇంకా గడ్డి పెరగకుండా మంచిగా చూసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది క్రాప్.
ఆ. ఎరువులు ఎంత కాస్ట్ అవుతుంది? వాళ్ళే ఇస్తారా లేకపోతే మనం ఎక్కడ పోయి తెచ్చుకోవాలా?
మనమే తెచ్చుకోవాలి.
మనమే తెచ్చుకోవాలి.
ఆ ఎరువులు కాస్ట్ అవుతుంది, ఇక మంచిగా అవుతుంది ఊకే.
దానికి తగ్గట్టు దిగుబడి కూడా ఉంటుంది.
ఆ, దానికి తగ్గట్టు ఉంటది. ఓ మూడు నెలలకు ఒకసారి వేసుకోవాలి, రెండు మూడు నెలలకు ఒకసారి.
ఇప్పుడు ఏ భూములలో బాగుంటుంది మీకు ఏమ- ఏమని చెప్పారు? ఇది అన్నిట్లో అన్ని భూముల్లో వర్కౌట్ అవుతుంది.
అన్నిట్లలో అంటే లెవెల్ ఉంటే ఇంకా మంచిగా ఉంటది. ఇది ఇంకా అటు ఇటు ఉంది కాబట్టి ఒక దగ్గర లాగా.
చాలా మంది పొలాల ప్లేస్ లో తీసేసి ఇది పెడుతుర్రు.
ఆ బెటర్.
వాటర్ ఉంటే ఏం కదా, ఎప్పుడు రెగ్యులర్ వాటర్ వస్తున్నాయి అనుకో చెట్లు.
ఆ రెగ్యులర్ గా వాటర్ ఉండాలి ఇంకా చెట్టుకి.
నేను అట్లా అంటలేను, అందుకెళ్ళి వాటర్ వెళ్ళిపోతుంటాయి.
మేమైతే ఆ, అట్లా ఏమో ఇంకా చెప్పలేం కానీ చెట్టుకి అయితే వాటర్ కావాలి. మాదైతే రోజు మొత్తం మోటార్ ఆన్ అయి ఉంటది. ఇంకా ఇది డ్రిప్ సిస్టమ్ కాబట్టి చెట్టుకి ఇట్లా ఒక్క చెట్టుకి రెండు లైన్లు ఉంటది అటు ఇటు.
ఉమ్.
స్ప్రింక్లర్ లాగా చిన్నవి అవి ఉంటాయి స్ప్రింక్లర్స్, అలా పడతాయి.
నేను చూసిన డ్రిప్ ఇప్పుడు మీరు మిషన్ తోటి కట్ చేస్తారు కదా, అది అట్లే ఉంది డ్రిప్, మరి కట్ కదా?
ఆ ఆ, అంటే ఆ చెట్ల ఆ వీటిలలో నేను డ్రిప్ తాకుండానే దూరం నుంచి పోతున్నా. ఫస్ట్ మిడిల్లో వేసి తర్వాత చెట్ల
ఓకే ఓకే, చెట్లకు చెట్ల మధ్యలో కొడుతారు కానీ ఆ డ్రిప్ పైపు దగ్గర కొట్టట్లేదు.
ఆ డ్రిప్ దగ్గర కొట్టట్లేదు. ఎందుకంటే ఆ డ్రిప్ ఆ చెట్లలో ఇరుక్కపోయింది, గుంజితే మళ్ళీ దానికి స్ప్రింక్లర్లో ఎక్స్ట్రా పైపులు ఉంటాయి కాబట్టి అంత ఈజీగా రాదు అది.
కట్ అవుతుందా? గుంజుకో చుట్టుకుంటుంది అందులో చుట్టుకుంటుంది
చుట్టుకుంటది, చుట్టుకొని ఇక కట్టు కూడా అవుతుంది.
రోటోవేటర్ లాగానే.
ఆ సేమ్.
అందుకే మిడిల్ వేసుకొని తర్వాత పైపు కొంచెం గడ్డి పోతుంది కదా, అప్పుడు మనం ఆ మధ్యలోకి వెళ్ళి అటు ఇటు జరుపుకోవచ్చు.
మీరు ఇప్పుడు మిల్లు దగ్గరికి వెళ్ళారు, ఇక్కడ ఇక్కడ నర్మేట దగ్గర ఉందన్నారు, అక్కడ మీకు జనరల్గా వస్తారు కదా రైతులు, వాళ్ళు ఏం కంప్లైంట్ చేసిర్రు, దీని మీద ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు?
ఆ, ఆ, వాళ్ళు అక్కడ వేరే వాళ్ళు ఎవరు ఉండరు.
ఆ రైతులు పర్టికులర్ మీరు అమ్మే టైంకి వస్తారు కదా కొందరు,
ఆ రైతులు ఏం ఆ, వాళ్ళు ఏమంటారు అంటే ఏముంది ఇంకా ఎక్కువ
దీనికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏమని చెప్పిర్రు?
ఇప్పటికైతే ఏముండదు, గడ్డే గడ్డి ఇంకా క్రాప్ కొంచెం అప్పుడప్పుడు తక్కువ వస్తుంది, ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి మొత్తం వస్తుంది అట్లా.
అంటే వాళ్ళు ఏం చెప్పిర్రు?
వాళ్ళంటే నాకు ఐడియా లేదు ఎక్కువ, వాళ్ళు ఎవరు మాట్లాడలేదు ఇప్పటివరకు అయితే. నేను అంతే వచ్చేది ఆ రీసెంట్ కాబట్టి వాళ్ళకి కూడా తెలియదు.
ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి four five years recent recent కాబట్టి కరెక్ట్ వాళ్ళు ప్రాబ్లమ్ రెక్టిఫై చేయలేకపోతారు ఇంకా.
ఉమ్.
ఓకే, చెప్పు.
ఇప్పుడు ఈ చెట్లు మా వాళ్ళు కట్ చేస్తారు, తర్వాత మనం ట్రాక్టర్లు వేసుకొని పోయి అక్కడ ఫస్ట్ కాంటా పెట్టాలి లోడ్ బండి, తర్వాత డైరెక్ట్ అన్లోడ్ చేయడమే అంతతోని. మళ్ళీ తర్వాత వచ్చి ఎంటీ బండి ఆడ కాన్ అకౌంట్ సేమ్ మన వరిలాగా అకౌంట్ లో డైరెక్ట్ ఒక వారం రోజులలో పడిపోతాయి.
మనీ ఎట్లా యాడ్ అయితే మీకు మళ్ళీ ఎంత పడ్డది మీకు టన్నుకు?
టన్నుకి అప్పుడు పంతొమ్మిది వేలు ఒకసారి పడ్డది, పద్దెనిమిది వేలు ఒకసారి పడ్డది. ఇక ఫస్ట్ అయితే ఇరవై ఒక్క ఇరవై వేల చిల్లర పడ్డది.
ఇప్పుడు చాలా మంది వేస్తారు కదా పామ్ ఆయిల్, అందరు చేస్తే రేట్ డౌన్ అవుతుంది అంటారు కదా, ఏమంటారు?
ఆ అవుతుంది ఎలా ఎక్కువ ఎంత ఎక్కువ వస్తే అంత తగ్గిపోతుంది.
గవర్నమెంట్ కూడా బయట నుంచి ఆయిల్స్ తీసుకుంటలేదు, ఆడికి మనకు సెట్ అవుతుందేమో అనుకుంటున్నాం కదా, అది కూడా ఒక థాట్ అయ్యా ఉంది.
ఆ ఇంకా చెప్పలేము అది ఇప్పుడు ఎట్లుండేది, కానీ గవర్నమెంట్ రేట్ ఇది ఇదైతే.
బాగా ఇప్పుడు అశ్వరావుపేట అక్కడక్కడ అప్పటి నుంచి పెడుతున్నారు కదా, వాళ్ళ ఒపీనియన్స్ ఎట్లున్నాయి? అటు సైడ్ కొందరు తీసేస్తున్నారు అని కూడా అన్నారు.
ఉమ్, ఏమో అది ఇంకా నాకు తెలియదు, మా ఫాదర్ తెలియదు. నేను అంటే అప్పుడప్పుడే వస్తాడు.
మీకు దీని మీద ఒక ఒపీనియన్ అయితే మీకు మీ దగ్గర మీ నుంచి ఉంటుంది కదా.
ఆ రేట్ ఇంకా తగ్గే ఛాన్సులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మేము ఫస్ట్ క్రాప్ అప్పుడు ఇరవై వే- ఇరవై నుంచి ఇరవై ఒక్క వెయ్యి మధ్యలో ఉండే, ఇప్పుడు పద్దెనిమిది వేలకు వచ్చింది. ఒక్కడేసారి రెండు వేలు తగ్గింది.
అంటే ఇప్పుడు సపోజ్ అది ఒక పర్టికులర్ మంత్ లో తగ్గి పెరిగే ఛాయిస్ ఉంటుంది కదా, ఇప్పుడు అన్ని
ఆ పెరిగే ఛాయిస్ ఉంటది, మంత్ మంత్ కి తేడా అవుతా ఉంటది ఇంకా.
అది అన్నిట్లలో ఉంటుంది కదా వేరియేషన్, దీనికి పర్టికులర్ ఏం
ఆ అన్నిట్లలో ఉంటది, కానీ ఇంకా ఈ మధ్యలో ఎక్కువ పెడుతుర్రు ఇది. ఎందుకంటే మన సింపుల్ ఏం ఉండవు ఏంటంటే
గవర్నమెంట్ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నట్టు.
ఆ గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది, మళ్ళీ ఏం రిస్క్ ఉండదు కదా ఇందులో, ఏమున్నా చూసుకోవడం.
ఓకే, మీ పేరేం పేరు అన్నారు?
నా పేరు అశోక్ రెడ్డి.
అశోక్ రెడ్డి. ఏం చేస్తారు మీరు?
నాది బీటెక్ అయిపోయింది ఇప్పుడు.
బీటెక్ చదువుకుంటూ కూడా మీరు ఇక్కడ వ్యవసాయం వర్క్ హెల్ప్ చేస్తారు అంతేనా?
ఆ, ఇంకా రెండు చూసుకున్నా.
ఓకే ఓకే, నాకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మేము మళ్ళీ ఏమైనా అడుగుతాం మీకు.
ఆ, okay okay thank you.
okay, thank you అండి, valuable information ఇచ్చారు, thank you.